ఇక్కడ ఈ భారతదేశంలో బహుజనులకు అంబేద్కర్ పూలే అర్థం కాలేదు, గ్యారంటీ చెప్పేస్తాను. ఎందుకంటే హిందూ హిందుత్వమే అనలేదు అంబేద్కర్, బ్రాహ్మణ తత్వం అన్నాడు. ఇక్కడ దళితులంతా హిందుత్వం హిందుత్వం, రాజ్యాంగంలో ఎస్సీ అని రాసేసాడు, డిక్లేర్. ఇది దళితులు దళితులు. ఎరే బాబు హిందూ ధర్మం కాదురా నాయన, ఇది బ్రాహ్మణ ధర్మం అని చెప్పేసాడు అంబేద్కర్ క్లియర్గా. అయితే నేను వీరన్న ఉన్నప్పుడు క్యాస్ట్ మీద కమ్యూనిస్ట్ శిబిరంలో ఇంత పెద్ద చర్చ జరిగింది. రెండో దశలో ఈ పుస్తకంతోనే పెద్ద చర్చ జరుగుతుంది. ఫస్ట్ వీరన్న ఒక ఊపు ఊపేసిండు కమ్యూనిస్ట్ శిబిరంలో. గత్యంతరం లేక మావోయిస్ట్ పార్టీ కుల నిర్మూలన సంఘాన్ని పెట్టింది, గత్యంతరం లేక సిపిఎం వివక్ష కుల వివక్ష పోరాట సంఘాన్ని పెట్టింది. ఎవడి దెబ్బయా ఇది? ఎవడు మాట్లాడు ఒప్పుకోరు కూడా. వీరన్న దెబ్బ కాదా ఇది? వీరన్న దెబ్బ కాదా? మరి కాశీం సారు ఎందుకు ఒప్పుకోడేమో. వీరన్న దెబ్బకే క్యాస్ట్ ఎజెండా చేసినందుకే మావోయిస్ట్ పార్టీ సంఘాన్ని పెట్టింది, సిపిఎం పార్టీ సంఘాన్ని పెట్టింది. ఇది అక్షరాల సత్యం, చరిత్ర. చరిత్రను దాచేస్తే నేనైతే సహించను భయ్, సహించను. చరిత్రను దాస్తే నేనైతే సహించను. అంత పెద్ద చర్చ, దాన్ని కంటిన్యూ కొనసాగింపే సాధు మాల్యాద్రి అన్న చేసిన చర్చ. సాధు మాల్యాద్రి అన్న ఎందుకు చేసిండు? వీరన్న నాయకత్వంలో ఆ సిద్ధాంతాన్ని ఆకళింపు చేసుకొని ఆచరణలో ఉండి దీన్ని ఇంకా మెరుపు మెరుపు దిద్దాడు అంతే. నేనైతే ఇట్లా భావిస్తున్నా. నేను చదవలేదు, నా బుక్ నా చేతిలో రాలేదు, ఇవాళ వచ్చింది. దాన్ని మెరుపు దిద్దిండు. దీన్ని మెరుపు, దీన్ని welcome చేయాలిగా, welcome చేయాలి కదా. ఇది చర్చలో ఇది కూడా చర్చనే అంటే ఎట్లా కొట్టేస్తే ఎట్లా? మరి మీరే మీరే గ్రంథం తీసుకొచ్చారు చెప్పండి. నేను విప్లవకారులని కమ్యూనిస్ట్ పార్టీ మీరే గ్రంథం తీసుకొచ్చారు? కులం మీద మీరు ఏదైనా ఒక్క గ్రంథం తీసుకొచ్చిరా? వీరన్న తీసుకొచ్చాడు, తర్వాత సాధు మాల్యాద్రి తీసుకొచ్చాడు. ఏం భయ్, ఏం చరిత్రను మీరు దాచాలనుకుంటున్నా? ఆ తత్వవేత్త మీకు అర్థం కదా. అరే నాయన, తత్వవేత్త అంటే ఎస్సీ ఎస్టీ బీసీ తత్వవేత్త లేరా? బుద్ధుడు తత్వవేత్త, మా తాత పూలే తత్వవేత్త, మా తాత అంబేద్కర్ తత్వవేత్త, మా తాత కాన్సీరామ్ తత్వవేత్త, మా అన్న మా గురువు వీరన్న తత్వవేత్త. మా జీవితమే తత్వం. అరే నాలుగు అక్షరాలు నేర్చుకొని క్రమ పద్ధతిలో చెప్తే మీరు తత్వవేత్తలా? మా జీవితమే తత్వం. ఇది అబద్ధం, ఇది అబద్ధం, నేను నమ్మను.
నేను నమ్మను. అందుకొరకే నా అనుభవంలో చెప్తున్నా, బహుజనులకు అంబేద్కర్ పూలే అర్థం కాలేదు. బహుజనులకు పూలే అంబేద్కర్ విగ్రహాలే పరిచయమైనాయి. వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళ ఆచరణ, వాళ్ళ వాళ్ళు ఎవరిని శత్రువు డిక్లేర్ చేసారో అర్థమే కాలేదు. కాబట్టి అంబేద్కరిజం కింద మీద పడుతున్నది, ఫెయిల్ కాలే. బీఎస్పీ ఫెయిల్ అయిందంటే బీఎస్పీ ఇప్పుడు కాన్సీరామ్ బతికున్నంత కాలం బహుజన హితాయ బహుజన సుఖాయ, మాయావతి దాన్ని సర్వజన హితాయ సర్వజన సుఖాయ సిద్ధాంతాన్ని మార్చేసింది కాబట్టి ఖతమైపోయింది. బీఎస్పీ ఫెయిల్, అది ఫెయిల్. అరే పూలే అంబేద్కర్ను ఎజెండా బీఎస్పీ చేయలేదా? కాన్సీరామ్ చేయలేదా? దేశంలో పూలే అంబేద్కర్ను భారతదేశ వ్యాప్తంగా ఎజెండా చేసింది కాన్సీరామ్ కాదా? మాయావతి నేను అన్నాను, కాన్సీరామే. ఆ తర్వాత కమ్యూనిస్టు శిబిరంలో పూలే అంబేద్కర్ను ఎజెండా చేసింది వీరన్న కాదా? మరి ఎవరు? మీరు ఎవరు చెప్పు? మీ పార్టీలో ఎవరు చెప్పు? మీ పార్టీలో ఎవరు చెప్పు? చెప్పు భయ్. వీరన్ననే చేసిండు, తర్వాత దానికి కొనసాగింపు సాధు మాల్యాద్రే చేస్తున్నాడు. నేను సెకండ్ వీరన్న తర్వాత ఇంత లోతుగా కులం మీద డిబేట్ డిస్కస్ జరగడం ఇది రెండో ఒక ఫస్ట్ టైంగా నేను భావిస్తున్నా, ఫస్ట్ టైంగా నేను భావిస్తున్నా. తర్వాత బుద్ధుడి నుంచి బుద్ధుడు సమానత్వ సిద్ధాంతం ఎవరిది? భూమి మీద, భూమి మీదనే సిద్ధాంతం బుద్ధుడిది. బుద్ధుడి నుంచే మార్క్స్, లెనిన్, పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, వీరన్న, కాన్సీరాము, సాధు మాల్యాద్రి ఇదంతా బుద్ధుడి నుంచే. భారత రాజ్యాంగం విఫలం కాలేదు. చివరికి ఒక మాట, భారత రాజ్యాంగం విఫలం కాలేదు. ఓ బ్రాహ్మణులు ఇచ్చే దగ్గర ఉన్నారు, మనం అడుక్కునే దగ్గర ఉన్నాం. రాజ్యాంగం వాళ్ళ చేతిలో ఉన్నది. తర్వాత అభిప్రాయం చెప్పాలి ఓటు ద్వారా, ఆయుధం ద్వారా కొట్టాలి, ఓటు ద్వారా కొట్టాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రక్తం బొట్టు చిందించకుండా సమాజాన్ని మార్చడానికి ఒక ఆయుధం ఇచ్చింది కదా, ఓటు ఆయుధాన్ని. ఓటు విలువ తెలియదు మనకు, ఎందుకంటే చదువు లేదు, మూడు వేల సంవత్సరాలుగా చదువు లేదు కాబట్టి తెలియదు ఓటు విలువ. అందుకొరకే అంబేద్కర్ పూలే అర్థం కాలేదు, అర్థం చేసుకుంటాము. మరి మా కమ్యూనిజం ఎందుకు ఫెయిల్ అయిందో చర్చ చేయరు, అంబేద్కర్ పూలే మీద మాత్రం దాడులు చేస్తారు. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు నేను సూటిగా చెప్పదలుచుకున్నా, అంబేద్కర్ను పూలేను ఎప్పుడు నెగిటివ్ కోణం నుంచే చూస్తారు, రాజ్యాంగాన్ని నెగిటివ్ కోణం నుంచే చూస్తారు. వ్యతిరేకత దృక్పథమే, వ్యతిరేక దృక్పథం వల్లనే ఈ సిద్ధాంతం డెవలప్ కాలేదు. అరే కొద్దిగా పాజిటివ్ చూడండి భయ్. డక్కలోని చూసినట్టే అంబేద్కర్ను, బయలులోని చూసినట్టే అంబేద్కర్ పూలేను రాజ్యాంగాన్ని. ఇక మీరు ఎట్లా పూలే అంబేద్కర్ను మార్క్సిజాన్ని ఎట్లా జోడిస్తారు చెప్పండి, నా సవాల్.
దయచేసి పాజిటివ్గా చూడండి. ఇక్కడ చాలా గొప్ప మార్పు రాబోతుంది. ఇది మామూలు విషయం కాదు. ఇది ఒక పెద్ద భావ, ఒక సిద్ధాంతం, ఒక ఐడియాలజీ, ఒక ఆటం బాంబు లాంటిది. ఇది పెద్ద ఆటం బాంబు ఇది. దీన్ని నేను welcome చేస్తూ, స్వాగతిస్తూ, ఇది ఇంకా అభివృద్ధి, దినదిన అభివృద్ధి అయి బహుజన విప్లవానికి దారి చేయాలని ఆహ్వానిస్తున్నా బహుజన ముక్తి పార్టీ తరఫున. జై భీమ్, జై పూలే. తర్వాత కాన్సీరామ్ ఒకటి చివరిగా చెప్తున్నా, కాన్సీరామ్ కులం మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. కులం ద్వారా మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. కాన్సీరామ్ కుల సంఘాలు పెట్టి అక్కడ ఉత్తరప్రదేశ్లో మంచి చేసిండు. కులాలు మేము సృష్టించినాం. మూడు వేల సంవత్సరాల నుంచి బ్రాహ్మణులు కులాన్ని మంచిగా ఉపయోగించుకున్నాడు. మరి మనం ఎందుకు వాడుకోవద్దు కులాన్ని? కులాన్ని వా యూజ్ చేసుకుంటా లేదా బ్రాహ్మణులు? కులం ద్వారా ప్రయోజనం పొందడా లేదా? రాజ్యంలో ఉన్నాడా లేదా ఇచ్చే దగ్గర? నువ్వు కూడా కులాన్ని మంచిగా ఉపయోగించు, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా వాడు. ఈ కులాన్ని శత్రువుని కూల్చడానికి వాడు. వాడకుండా కులాన్ని పట్టించుకోవద్దు, కులం దుర్మార్గం, ఇది చాలా మంచిది కాదు. కాన్సీరామ్ సక్సెస్ అయ్యిండు, కులాన్ని పట్టుకునే సక్సెస్ అయ్యిండు. ఈ ఈ దేశంలో మార్పు రావాలంటే కులాన్నే మనం ఆయుధంగా వాడుకోవాలి. శత్రువు కులం ద్వారానే మనల్ని బానిసలుగా చేసిండు, మనువాదంలో నెట్టిండు కులం ద్వారానే. అదే కులం ద్వారా దెబ్బకు దెబ్బ, కత్తికి కత్తి, ఆయుధానికి ఆయుధం, అదే కులం ద్వారా శత్రువును ఖతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నా. జై భీమ్, జై పూలే. తర్వాత చివరికి ఒక ప్రకటన, మార్చి ఒకటి నాడు బీసీ సెన్సెస్, ఎస్సీల వర్గీకరణ, ఎస్సీ ఎస్టీల వర్గీకరణ, ఈవీఎం మీద ఒక ప్రోగ్రాం ఉంది మార్చి ఒకటి నాడు నాంపల్లిలో. మీరందరూ అటెండ్ అవుతారని ఆహ్వానిస్తూ ముగిస్తున్నాం. Thank you.